ప్రధానమంత్రి narendra modi 2024కు hatric కొడతామని అంటున్నారు. సో hatric కొట్టడమే కాదు, టోటల్గా రెండు రికార్డులపైన మోడీ గురి పెట్టాడు. ఈ రెండు కూడా congress పార్టీకి సంబంధించిన రికార్డులు, గాంధీ కుటుంబానికి చెందిన రికార్డులు. అందువల్ల congress ముక్త భారత్ అని లక్ష్యం పెట్టుకున్న మోడీ congress రికార్డుల నుంచి కూడా ముక్త్ కావాలి, ఆ రికార్డులను అధిగమించాలని ఆశిస్తున్నాడు. మొదటి రికార్డు ఏమో జవహర్లాల్ నెహ్రూ 1952, 57, 62 వరుసగా 3 సార్లు ఎన్నికల్లో గెలిచి హ్యాట్రిక్ సాధించాడు. సో ఆ మూడు ఇప్పుడు 2014, 2015, 2019 ఈ 3 సార్లు గెలిచి స్వతంత్ర భారతదేశ చరిత్రలో జవహర్లాల్ నెహ్రూ రికార్డును సమానం చేయాలి అనేది మోడీ లక్ష్యం. ఇక రెండవ రికార్డు కూడా ఉంది. అది 1984లో ఇందిరాగాంధీ మరణానంతర నేపథ్యంలో రాజీవ్ గాంధీ నాయకత్వంలో congress పార్టీ 50% ఓట్లు తెచ్చుకొని 414 సీట్లు గెలుచుకుంది. సో 2019లో bjp 303 సీట్స్, 303 సీట్లు గెలుచుకుంది. ఎన్డీఏ 353, 353 సీట్లు గెలుచుకుంది. సో ఇప్పటి వరకు భారత పార్లమెంటరీ చరిత్రలో ఏ పార్టీ కానీ ఏ అలయన్స్ కానీ 414 సీట్స్ గెలుచుకోలేదు. అందువల్ల ఆ రికార్డును కూడా బద్దలు కొట్టాలి అనేది మోడీ టార్గెట్. కానీ మొదటి టార్గెట్ సాధిస్తే సాధించవచ్చేమో, కానీ రెండవ టార్గెట్ సాధించడం అంత సులభం కాదు. ఈవెన్ bjp నాయకులు కూడా ఆ టార్గెట్ సాధిస్తామని చెప్పలేకపోతున్నారు. కారణం ఏంటంటే నార్త్ ఇండియాలో bjp ఇటీవల 3 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు గెలిచింది. కానీ అది గెలిచినా కూడా 400కు పైగా సీట్లు తెచ్చుకోవటానికి అది ఉపయోగపడదు. ఎందుకంటే ఆ 3 రాష్ట్రాల్లో 2019లో కూడా bjp గెలిచింది. వాస్తవంగా ఈ 3 స్టేట్స్ Rajasthan, Madhyapradesh, Chattisgarh 2018లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో bjp ఓడిపోయింది. కానీ నెక్స్ట్ కొద్ది నెలల్లోనే 2019లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఈ 3 రాష్ట్రాల్లో 65 స్థానాలుంటే 61 స్థానాలు bjp గెలుచుకుంది. అంటే ఉదాహరణకు Rajasthan లో 25 సీట్స్ ఉంటే 24 గెలుచుకున్నారు. Madhyapradesh లో 29 సీట్స్, 29 ఉంటే 28, 28 గెలుచుకున్నారు. Chattisgarh లో 11 ఉంటే 9 గెలుచుకున్నారు. అందువల్ల మొత్తం 65 సీట్స్ ఉంటే అందులో టోటల్గా 61 సీట్స్ bjp గెలుచుకుంది. అందువల్ల ఇక్కడ ఇంకేం ప్రయోజనం, 4 సీట్లే. ఇదే పరిస్థితి మీకు ఉత్తరప్రదేశ్, గుజరాత్, ఇలా bjp బలంగా ఉన్న హర్యానా, ఈ రాష్ట్రాల్లో కూడా ఇదే పరిస్థితి. అందుకే సౌత్ ఇండియాలో కనీసం కొన్ని సీట్లైనా గెలుచుకోవాలి అనేది తాపత్రయం. అందులో భాగంగానే ప్రయత్నం చేసిన సౌత్ ఇండియాలో ఉన్న కర్ణాటకనే పోయింది. అఫ్కోర్స్ కర్ణాటకలో కూడా లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్లో ఓడిపోయాక కూడా లోక్సభ ఎలక్షన్లో 28 సీట్లు గెలుచుకుంది bjp. అందుకే ఈసారి congress జేడీఎస్ను, bjp జేడీఎస్ను కూడా కలుపుకొని congress ను ఎదుర్కోవాలని చూస్తుంది. ఎందుకంటే congress కంఫర్టబుల్ మెజారిటీతో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో ఈ పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. 2018లో ఆ రకమైన స్థితి లేదు. జేడీఎస్పై ఆధారపడి కుమారస్వామి ముఖ్యమంత్రి చేశారు. ఇప్పుడు 2019లో కూడా తెలంగాణలో bjp 4 సీట్లు గెలుచుకుంది. సో ఈసారి తన టాలీ పెంచుకోవాలని bjp ప్రయత్నం. కానీ ఇక్కడ కూడా ఎదురుగాలి. ఎందుకంటే 2019లోనే congress 3 సీట్లు గెలుచుకుంది. ఇప్పుడు వివిధ పోల్స్, ఒపీనియన్ పోల్స్ congress తెలంగాణలో 10 to 12 Lok Sabha సీట్లు కూడా గెలుచుకోవచ్చని వార్తలు వస్తున్నాయి. congress అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో జరుగుతున్న ఎన్నికలు. అందువల్ల bjp కానీ ఎన్డీఏ కానీ మొదటి రికార్డు సాధ్యమైతే సాధ్యం కావచ్చేమో, కానీ రెండవ రికార్డు సాధించడం అయితే అంత సులభం కాదు.